గోదావరిఖని TNTUC కార్యాలయంలో గురువారం రామగుండం నియోజకవర్గం ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, Singareni collieries labour union working president Nimmakayala Yedukondalu మాట్లాడుతూ, గత 4 రోజుల నుండి మంచినీరు లేక కార్పొరేషన్ పరిధిలోని పలు డివిజన్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారని, తక్షణమే రామగుండం కమిషనర్ స్పందించి మంచినీరును అందించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. అలాగే సింగరేణి కాలనీల కార్మిక కుటుంబాలకు కాలనీలకు సంబంధించి మురికి నీటిని సరఫరా చేస్తున్నారని, ఈ విషయమై సింగరేణి RG1 యాజమాన్యం వెంటనే చర్యలు చేపట్టి కార్మికులకు మంచినీటి సరఫరా చేయాలని, కార్మికులు కార్మిక కుటుంబాలు అనారోగ్యం పాలవుతున్నారని వెంటనే సంబంధిత అధికారులు తగు చర్యలు తీసుకోవాలని, లేని యెడల TNTUC పక్షాన GM office ముట్టడికి వెనకాడబోమని హెచ్చరించారు.
ఈరోజు రామగుండం నియోజకవర్గం గాంధీనగర్లో ఉన్నటువంటి Singareni collieries labour union Telugu Desam party ఆఫీసులో తెలుగుదేశం కార్యకర్తలు నాయకులందరం కూడా మమేకమై ఈ రోజున కమిషనర్ గారికి మేము తెలియపరిచేది ఏమిటంటే, గత వారం నుండి కూడా మంచినీరు రావటం లేదు, ప్రజలు చాలా ఇబ్బంది పాలవుతూ ఉన్నారు. వారికి తక్షణమే మంచినీరు వచ్చే విధంగా మేము వారిని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా సింగరేణి క్వార్టర్స్లో మురికి నీరు వచ్చి ప్రజలు అనారోగ్యంతో ఇదవుతూ ఉన్నారు. కనుక తక్షణమే RG1 GM గారు స్పందించి ఆ యొక్క సింగరేణి క్వార్టర్స్లో నీరు అందే విధంగా చూడాలని చెప్పి కూడా మేము సింగరేణి GM గారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు రామగుండం నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కమిషనర్ గారు పరిష్కరించాలని మా యొక్క తెలుగుదేశం పార్టీ పక్షాన తెలియజేస్తూ సెలవు.
ఈ సమావేశంలో TNTUC Telugu Desam పార్టీ నాయకులు ముదిగంటి దామోదర్ రెడ్డి, సల్ల రవీందర్, గుండబోయిన ఓదెలు, చిటికెల రాజలింగం, పెగడపల్లి రాజనర్సు, వీరేందర్, సుందిల్ల స్వామి తదితరులు పాల్గొన్నారు.